నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ పొత్తులు పెట్టుకుంటాయనేది పెద్ద ఎత్తున ఇవాళ మళ్ళీ ప్రచారం తెలంగాణ పాలిటిక్స్లో ఊపందుకుంది. అయితే ఎన్డీఏలో చేరేందుకు కేసీఆర్ బీజేపీ అగ్రనేతలతో సంప్రదింపులు జరుపుతున్నారనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. అయితే తెలంగాణ బీజేపీ నేతలు మాత్రం ఈ పొత్తు వార్తలను తీవ్రంగా కొట్టిపడేస్తున్నారు. సో ఇక ఆరు నూరైనా కేసీఆర్తో పొత్తు అనే ప్రసక్తే ఉండదు, పొత్తు అనే మాటే రాదనేది ఇవాళ బీజేపీ నేతలు క్లారిటీ ఇస్తున్నారు. ఎనిమిది మంది అలాగే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఐదుగురు బీఆర్ఎస్ ఎంపీలు బీజేపీ నేతలతో టచ్లో ఉన్నారని, వీరిని ఆపేందుకే కేసీఆర్ కొంత తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు అనేది ఇవాళ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అయితే పొత్తులపై జరుగుతున్నటువంటి ప్రచారం అంతా కేసీఆర్ ఆడుతున్నటువంటి ఒక నాటకంగా చెప్తున్నారు. సాక్షాత్ ప్రధాని మోదీయే వారి అవినీతి పైన మాట్లాడారని కూడా బండి సంజయ్ చెప్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడే కేసీఆర్ను ఎన్డీఏలో చేర్తామని అడిగితేనే చేర్చుకోలేదని, బీఆర్ఎస్కు ఎంపీ అభ్యర్థులు లేరని, ఉన్న వాళ్ళందరూ కూడా పక్క చూపులు చూస్తున్నారని కూడా ఇవాళ బండి సంజయ్ చెప్తున్నారు. ఎప్పటికీ ఎంపీకి పోటీ చేయమని అభ్యర్థులు కేసీఆర్ను బతిమాలుతున్నారని, కేసీఆర్ అవినీతిని వ్యతిరేకించి ఎవరు హరీష్ రావుతో సహా బీజేపీతో వస్తామనంటే ఆహ్వానిస్తున్నారు ఆ నేతలు. అయితే బీఆర్ఎస్ కాంగ్రెస్కు అవగాహన ఒప్పందం ఉందనేది ఇవాళ బీజేపీ చెప్తున్నటువంటి మాట. అందుకే బీఆర్ఎస్ ఎన్ని స్కాములు బయటపడుతున్నా చర్యలు కాంగ్రెస్ తీసుకోవట్లేదు అనేది ఇవాళ ఆయన మండిపడుతున్నటువంటి నేపథ్యం. ఇక రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి ఉంటే ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్ ఇప్పటికే జైలుకు పంపే వాళ్ళము అనేది ఆయన చెప్తున్నారు. అయితే గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ పై వ్యతిరేకత వచ్చిందని, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేందుకు ప్రజలందరూ కూడా ఇవాళ బాధపడుతున్నారని కూడా ఆయన చెప్తున్నారు. అయితే లోక్సభ ఎన్నికల ముందు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు పొత్తు పెట్టుకుంటే ప్రచారం అయితే మాత్రం పెద్ద ఎత్తున ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో జరుగుతుంది. దీంతో ఇరు పార్టీ నేతలు కూడా ఇవాళ ఇదే అంశంపైన స్పందిస్తున్నారు. తాజాగా బీఆర్ఎస్ పార్టీ నేత మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు ఉంటే మా ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని బండి సంజయ్ ఎందుకు మాట్లాడుతున్నారనేది కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. సో ఇక బండి సంజయ్తో అయ్యేది లేదు పోయేది లేదు అనేది ఇవాళ మల్లారెడ్డి యొక్క వాదన. మరోవైపు మల్కాజ్గిరి టికెట్ కొంత భద్రంగా ఉందన్నారు. బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు ఉన్న మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం తమదేననే ధీమా ఇవాళ మల్లారెడ్డి వ్యక్తం చేస్తున్నారు. ఇక మా అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కుటుంబం వేరు, మా కుటుంబం వేరు కాదని మల్లారెడ్డి చెప్పుకొచ్చారు. తమ కుమారుడికే టికెట్ ఇస్తే పెద్ద ఎత్తున కుటుంబం అని ప్రచారం చేయడం సరికాదన్నారు. ఇక తమ యూనివర్సిటీలో అక్రమ కట్టడాలు ఉంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన పెద్ద ఎత్తున ప్రభుత్వం కక్ష సాధించాలనుకుంటే తాను ఏం చేయలేని కూడా మల్లారెడ్డి వ్యాఖ్యానించారు. సో ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ బీఆర్ఎస్తో బీజేపీకి పొత్తు ఉండదని, ఇదంతా కేసీఆర్ ఆడుతున్నటువంటి నాటకమని ఓవైపు బీజేపీ నేతలు చెప్తున్నారు, మరోవైపు బండి సంజయ్ చెప్తున్నాడు, మరోవైపు మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా ఈ పొత్తు వ్యాఖ్యలను ఖండిస్తున్నాడు. సో ఇక మల్లారెడ్డి మాత్రం ఖచ్చితంగా పొత్తులు ఉంటే మల్కాజ్గిరి సీట్ నాదే అంటున్నాడు. సో ఈ విధంగా ఓవైపు మల్లారెడ్డి ఓ రకంగా ప్రజలు తప్పుదోవ పట్టిస్తుంటే బండి సంజయ్ ఓ రకంగా తప్పుదోవ పట్టిస్తున్నాడు. కానీ మొత్తం మీద నిప్పు లేనిదే పొగ పొగరాదంటారు. సో సహజంగానే ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఏమీ లేనిదే పొత్తు అనే అంశం ఎందుకు వచ్చింది? బీఆర్ఎస్లో ఈ దిశగా మాటలు జరుగుతున్నాయి, ఈ దిశగా చర్చలు జరుగుతున్నాయి. నేతలందరూ కూడా ఇవాళ కేసీఆర్ని, అధిష్టానాన్ని కొంత ఒత్తిడి తీసుకొస్తున్నారు. జాతీయ నాయకత్వంతో కొంత కలిసి ఉంటే, వాళ్ళ షెల్టర్ జోన్గా బీజేపీని తీసుకుంటేనే కొంత మనం సేఫ్ సైడ్లో ఉండొచ్చనే వాదన ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి టాక్ అని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలే చెప్తున్నారు. సో ఈ సందర్భంగానే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ ఒకలాగా పొత్తుకి కొంత ఫేవర్గా మాట్లాడుతుంటే బీజేపీ మాత్రం ఇవాళ దాన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవైపు కాంగ్రెస్లో చేరే పరిస్థితి లేదు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీతో కూడా బీజేపీతో కూడా వెళ్లే పరిస్థితి లేదు. సో తెలంగాణలో పదిహేడు పదిహేడు ఎంపీ సీట్లు గెలుస్తామని, దేశవ్యాప్తంగా నాలుగు వందల సీట్లు గెలుస్తామంటూ కూడా ఇవాళ బీజేపీ చాలా ధీమాగా ఉంది. మరోవైపు బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదనేది ఇవాళ బండి సంజయ్ వాదన. బీఆర్ఎస్కు ఎంపీ అభ్యర్థులు లేరని చెప్తున్నారు. మరోవైపు వాళ్ళందరూ కూడా పక్కకు చూపు చూస్తున్నారు, కాంగ్రెస్కి వెళ్ళిపోతున్నారని ఇవాళ బండి సంజయ్ డైరెక్ట్గా చెప్తున్నాడు. సో ఈ దిశగా ఒకసారి చూస్తే ఖచ్చితంగా అది నాటకంగా చూడాలా, లేదంటే నిజంగానే పొత్తులకు సంబంధించిన చర్చలు ఇంకా జరుగుతున్నాయి, అది లీగలైజ్గా కొంత బయటకు వచ్చి బయటికి చెప్పట్లేదని ఏమన్నా అర్థం చేసుకోవాలా? సో మొత్తం మీద కొంత సోషల్ మీడియాలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు యొక్క ఉంటుందా ఉండదా అనే చర్చ జరుగుతుంది. మీరు కూడా బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటుందా, అది ఎన్నికలకు ముందా, ప్రీ అలయన్సా, పోస్ట్ అలయన్సా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.